హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే నాకు థౌజండ్ సబ్స్క్రైబ్స్ అయ్యాయి. అదే మీరు ఇచ్చిందే నాకు ఇది. కాకపోతే ఏంటంటే ఈ మధ్యన కొంచెం వీడియోలు చేయడం లేట్ అయ్యింది. కొంచెం పండగ వస్తుంది కదా ఎదుర, కొంచెం ఈ మధ్యన బిజీగా ఉన్నాను. పండగ బట్టలు అవి కుడుతున్నాను, దానివల్ల కొంచెం వీడియో చేయడం లేట్ అయింది. ఇప్పుడు ఏంటంటే మనం బ్లౌజ్ వేసుకుంటాం కదా, ఇక్కడ భుజాల దగ్గర లూజ్ అవుతుంది. ఎందుకు అనేది లూజ్ అవుతుంది అనేది ఇప్పుడు నేను చెప్తాను, కొంచెం చూడండి, గమనించండి. మీరు బ్లౌజులు కుట్టినా మీ దగ్గరికి ఎవరైనా లూజు ఈ షోల్డర్ దగ్గర జారుతుంది, లూజుగా ఉంది అని బ్లౌజ్ తెస్తే కనుక మీరు ఏం చేయాలి అనేది నేను ఇప్పుడు చెప్తాను. ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. దాన్ని ఎలా సరి చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ జాకెట్ ఆది బ్లౌజ్ పెట్టి ఈ జాకెట్ని కొలుచుకుంటే ఇలాగా మొత్తం మొత్తం చుట్టూ కొలుచుకున్నట్టయితే కనుక ఏమైనా లూజ్ వచ్చిందా, ఆది బ్లౌజ్ మీద ఈ బ్లౌజ్ లూజ్ ఉందా అని చూసుకోవాలి. చూసుకుని ఈ నడుం దగ్గర ఈ డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాట్స్ కొంచెం పెద్దగా వేసుకోవాలి. ఇలాగా ఈ పెద్దగా వేసుకున్న తర్వాత అప్పుడు వేసుకు చూసుకుంటే సరే చాలా వరకు సెట్ అవ్వచ్చు. లూజ్ అయినా కూడా ఇక్కడ భుజాల దగ్గర జారుతుంది. అలా కాదు ఇంకా లూజ్గానే ఉంది అంటే కనుక చాలామంది ఏం చేస్తారంటే ఈ షోల్డర్ దగ్గర వేస్తారు కుట్టు. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర ఇలా తిప్పి ఇక్కడ కుట్టు వేస్తూ ఉంటారు. ఇలా ఈ ఇక్కడ కుట్టు అనేది వేస్తే ఏమవుతుందంటే మనకి ఇక్కడ ఇక్కడ ఎదురుకుండా కనపడుతూ ఉంటుంది, బాగోదు అది. ఇంత ఖరీదెట్టి కుట్టించుకుంటాం కదా, బ్లౌజ్ అలా కనపడుతుంటే బాగోదు, మనం కూడా సాటిస్ఫై అవ్వం. దానివల్ల ఏంటంటే ఇంకా కుట్టేసిన తర్వాత ఇంకేమి చేయలేని పరిస్థితుల్లో అయితే ఇక్కడికి వేసుకోవాలి కుట్టు. ఈ కిందకు వచ్చాక ఈ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటుంది కదా, ఈ భుజం దగ్గర వేయకుండా ఇక్కడ దాకా వచ్చాక ఇక్కడ నుంచి ఇలాగా ఒక కుట్టు ఇలా లాక్కుంటే అప్పుడు మనకి జాకెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక కుట్టు వేస్తున్నాను, మీకు చూపించడం కోసం వేస్తున్నాను. ఒక కుట్టు ఒక కుట్టు మనం ఇలా వేసుకోవడం అంతే. అప్పుడు మనకి భుజం దగ్గర టైట్ అనేది వస్తుంది. ఇలా వేసుకోవాలి. ఇది ఇలా వేసుకుంటే అప్పుడు మనకి భుజం దగ్గర చక్కగా పట్టినట్టు ఇలా ఉంటుంది, కనపడుతుంది. ఇంక ఇది చక్కగా ఇలా వస్తుంది. ఇలాగే ఈ ఉక్సులు పట్టి వైపు కూడా ఇలాగే ఇదే ప్లేస్లో కరెక్ట్గా ఇదే ప్లేస్లో ఇలాగ ఒక కుట్టు ఇక్కడ కూడా ఇలా వేసుకోవడమే. అప్పుడైతే మనకి ఇక్కడ భుజాల దగ్గర నీట్గా ఉంటుంది, మనకి జాకెట్ కూడా పట్టినట్టు ఉంటుంది చక్కగాను. ఈ జాకెట్ కుట్టేసాక అయితే లూజ్ వస్తే ఇది పద్ధతి కాదు, మనకి ఆది బ్లౌజ్ ఇచ్చినప్పుడే ఇది భుజాల దగ్గర లూజ్గా ఉందండి అని చెప్తారు కదా చాలామంది. అంటే చాలామందికి తెలీదు ఇది కూడా ఇలాగ చెయ్యాలి అన్న విషయం కూడా తెలీదు. మనం ఏం చేయాలంటే కటింగ్ అయిపోయాక జారుతుంది అంటే కొంచెం ఒళ్ళు లేకుండా ఉంటే కనుక జారుతుంది జాకెట్ కూడా. అప్పుడు మనం కొంచెం ఈ భుజాల దగ్గర ఇలా కట్ చేసుకోవాలన్నమాట. భుజాల దగ్గర ఇలా వేసాను మొత్తం ఇవి ఫ్రంట్ పార్ట్లు రెండును. ఈ భుజాల దగ్గర ఏం చేయాలంటే షోల్డర్ దగ్గర కొంచెం ఇలా కట్ చేసుకున్నాం అంటే జారకుండా ఉంటుంది మనకి, పర్ఫెక్ట్గా పట్టి ఉంటుంది మనకి. కొంచెం ఏంటంటే ఇటు వచ్చాక ఇక్కడ ఉక్సులు తాళపట్టి దగ్గర కూడా కొంచెం ఇలా కట్ చేసుకోవాలి ఇలాగా, అప్పుడు లూజు రాకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ పట్టాలి అంటే ఇక్కడ కూడా కట్ చేసుకోవాలి కొంచెం, అంతే. అంతే ఇగో ఇంత చిన్నది భుజం మీద కూడా ఇగో ఇంత కట్ చేసుకున్నాం అంతే. ఇక్కడ కట్ చేసుకుని ఇక్కడ ఇలా కట్ చేస్తే జాకెట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, కొత్త వాళ్ళకి షేర్ చేయండి.